ప్రేక్షకులకి నమస్కారం. ఈ మన ఎదురుగా కనపడేది మరి ఇక్కడ రేపల్లె గ్రామం నుంచి వచ్చారు. రేపల్లె మా పల్లెగా భావించి ఆయన ఆక్వాకల్చర్ సాగు చేస్తారు. అక్షరాల సాగు చేస్తే కవిగా తాను రైతు అయితే ఏం పండిస్తారో, ఏం అందిస్తారో, ఎలా స్పందిస్తారో చూద్దాం.
సార్ మీ పేరు?
దండుప్రోలు వెంకటేశ్వరరావు గారు తన గేయాన్ని వినిపిస్తారు.
మనిషికి, దేవుడికి, ప్రకృతికి జరుగుతూ ఉన్న ఘర్షణ సంఘర్షణ. భలే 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 భోలా శంకర, భలే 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 భోలా శంకర, ఈశ్వర పరమేశ్వర. అనుకున్నది ఇన్నది నిజమా కాదా రెండు కళ్ళ లోకం, కనుయిను ఎరుగను మూడో కన్ను శివుడు ప్రతిమ రూపం. శివ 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 శివ. కోలాటాలే తీరు కోలాహలంగుంటాదెక్కడ ఎక్కడా అదుగో అక్కడ నీ వాకిటి పందిరి కింద లాపన మహిళల కోటి దీపారాధన. నీ వాకిటి పందిరి కింద లాపన మహిళల కోటి దీపారాధన. ఆసీనులై ఆలకిస్తూనే పూజారై ఆరతిస్తివి, భక్తుడు వై పలహారం పెట్టి దేవుడా వరాలు ఇస్తువని ఎదురు చూసిన అలసిన కనులు కునుకుపాటులో కలలో కను సైగ చేసివి ఏమిటి అర్థం? ఇలలోకొచ్చే మనిషివి కాదు వస్తే పరమార్థం. ఈశ్వరా పరమేశ్వరా.
అక్షర సేద్యం చేసే ఇలాంటి కవులు రచయితలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి మనం ఇస్తేనే ప్రోత్సాహం, వారిలో పెళ్ళుబుతుంది ఉత్సాహం.
నీది అనుకున్న ఏది నీది కాదుగా మనిషి, సాటి మనిషిని మాయ చేసి మరి దేవుడు సైతం నీకే సొంతం కావాలనుకుని కోరిక తీరక సామెత చెప్పి, నీ కోరిక తీరక సామెత చెప్పి కనవాయినవా శివుడా నువ్వని ప్రశ్న వేస్తివి. ఇంటి దొంగని పట్టలేవని కొందర మాటని, నీకు తెలియక సీమ కుట్టదని అందరి మాటని. శివ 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 జవాబుదారి నువ్వేననుకుని చెప్పిన మాట మనుగడ మరిచి మరణం తెలిచి, మనుగడ మరిచి మరణం తెలిచి, కష్టం మరిచి నష్టం తెలిచి, అన్నం పెట్టే అమ్మన వదిలి ఆస్తి అంటివి. ఓపిక పట్టు బిడ్డ అంటే ఇంటివ నువ్వు, వంటింట్లో కారం కంట్లో కొట్టి ఇంట్లో చోరీ.
అది చూసిన చీమను చూసిన నువ్వు చీమ కూడా నేను చూడకూడదని ముట్టుకుంటే మరి కొట్టద చీమని జవాబు చెప్పి జాడాలేవు ఈశ్వరా పరమేశ్వరా. బలె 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 బోలా శంకర బలే బలే బలె బోలా శంకర ఈశ్వర పరమేశ్వరా.
చాలా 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 అద్భుతంగా ఉందండి.
బాగుంది సార్, అద్భుతం.
చాలా బాగుంది.
మేడం ఇంకా నేను దాదాపుగా ఇది నాకు నాకు
సార్, మీరు ఓన్లీ పాటలు పాడతారా? కవి మీరే పాటలు రచిస్తారా?
నేను రచన అండి. అసలు నేను వాస్తవంగా సింగర్ని కాదు, నేను రచన నాది.
మీరు మీరు రచనే అది. ఓ ఓకే.
అయితే మీ గురించి నేను ఒక ప్రత్యేకంగా ఒక పాట రాశాను.
ఉమ్.
అంటే ఒక చిన్నారి, అది అది కూడా వినిపిస్తాను చక్కగా.
మీలో రచనా శక్తిని మా ఛానల్ ద్వారా పరిచయం అయినందుకు మాకు చిన్ చాలా చాలా సంతోషంగా ఉంది.
Thank you thank you madam, thank you madam.
ధన్యవాదములు.
అది కళ గాలిని ఏ విధంగా బంధిస్తామో దాని మీద కూడా రాశాను. గాలిని ఏ విధంగా వాడుకుంటున్నారో కూడా అది తర్వాత వినిపిస్తాను మేడం.
సార్ని రికార్డ్ చేయి.
పల్లవి మరణం లేని చరణం కోసం పల్లవి రాశాలే, అను పల్లవి రాగాలే, నరాలు తెగిన తరాల కోసం వరాలు బిడ్డై పుట్టిన కంఠం స్వరాల గీతం మన సంగీతం. తరతరాలుగా వరాలు ఇచ్చే కళామ తల్లికి ఏమిద్దాము, మనమే ఏమిద్దాము. తలంచి రాసిన అక్షరం సరస్వతి తల్లికి అంకితం, తలెత్తి పాడిన గీతం మన తెలుగు తల్లికి అంకితం, మన తెలుగు తల్లికి అంకితం. కళాకారులే కలంకారితో అలంకరించిన కళామ తల్లికి నాట్యం అంకితం, మీ నాట్యం అంకితం.
చక్కగా తెలుగు తల్లి ఒడిలో కూర్చుని తెలుగు తల్లి గురించి పాడుతున్నారు.
ఇది వరం, ఇది నీకు సరిపోయేట్టుగా ఉంది.
పరికేరి దాచి ఎన్నో ఒలకబోసిన మాటలు వడబోసి వాటిని కొన్ని సరిచూసి రాసిన పదమా చప్పుడేది, నీ చప్పుడేది. దప్పికేసిన పెదాలు కది కదిపి అలసిపోయిన అలకమాని, నీ శబ్దంలో దాగిన పదమా శబ్దం లేక రాగం సాగునా, నీ శబ్దం లేక రాగం సాగునా. శబ్దం చేసిన నటన నీ శబ్దం చూసిన ఘటన, శబ్దం చేసిన నటన నీ శబ్దం చూసిన ఘటన. Thank you thank you thank you madam.
Balu గారిది నెక్స్ట్.